This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. గ్రామంలో ఈరోజు అమ్మవారి దేవాలయాల్లో అమ్మవారి ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది. ఈ దేవతల గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇక్కడ మనకు జగన్నాథ శర్మ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు చెల్లా జగన్నాథ్ శర్మ అండి. ఇక్కడ గ్రామ పురోహితుణ్ణి. ఇది అమడాపూర్ మం గ్రామం అండి, మైనాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రము, భారతదేశం. ఇక్కడ ముఖ్యంగా మూల విరాట్టు రక్తమైసమ్మ తల్లి అండి. తాతల కాలం నుంచి, పురాతన కాలం నుంచి, అంటే వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నది. ముందుగా చిన్న గుడి ఉండింది. పిలిచిన కొంగు బంగారం అన్నట్టు ఎవరు పిలిచినా ఎవరు కోరుకున్న కోరికలు కూడా తప్పకుండా నెరవేర్చింది. దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ దశకు చేర్చుకున్నది. దాతల సహకారంతో ఈరోజు పెద్ద దేవాలయాన్ని నిర్మించుకున్నాము. దీనితో పాటు రక్తమైసమ్మతో పాటు పక్కన ఎల్లమ్మ తల్లిని, ఇంకో మైసమ్మ తల్లిని కూడా ప్రతిష్ఠించుకుంటున్నాము. మన తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క జిల్లా నుంచి కూడా నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క భక్తులు కూడా ఇక్కడికి వచ్చి, ముఖ్యంగా ఆదివారం పూట వచ్చి అమ్మవారికి బోనాలు సమర్పించుకొని, వారి కోరిన కోరికలు తీర్చుకొని, అమ్మవారికి భోజనం బోనం సమర్పించుకొని వారు వెళ్తుండేవారు. చాలామంది దాతలు అమ్మవారికి కానుకలు కూడా చాలా ఇచ్చుకున్నారు. ఎంత అంటే వారు కోరుకున్నదంతా కూడా తప్పకుండా తీరుతుంది కాబట్టి దినదినాభివృద్ధి చెందుతుంది. ఈరోజు గత మూడు రోజుల నుంచి, మొన్నటి నుంచి కార్యక్రమం మొదలైందండి. సోమవారం, మంగళవారం, బుధవారము. ఈరోజు ఈరోజు యంత్ర ప్రతిష్ఠ జరుగుతుంది జరిగింది. ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషంలకు స్వాతి నక్షత్రయుక్త మీనలగ్న పుష్కర సుముహూర్తమున యంత్ర ప్రతిష్ఠ అయ్యింది. గ్రామదేవతల విషయం అదే చెప్పాను కదమ్మా, రక్తమైసమ్మ తల్ల తల్లి అని చెప్పని ఉన్నది. మొదటి నుంచి కూడా ప్రతి ఒక్కరికి పిలిచిన కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తుందండి మా అమ్మవారు. ఇప్పటి వరకు కూడా నాకు ఇది కాలేదని చెప్పకుండా ఎవరు కాలేదు. ప్రతి ఒక్కరు అందుకోసమే ప్రతి ఒక్కరు దినదిన చెందుతుంది. ఈ మధ్యకాలంలో వచ్చిన అర్జున్ గోకరి అర్జున్ గౌడ్ గారు ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ మైసమ్మ తల్లి ఆలయాన్ని గ్రామ ప్రస్తుతం మాజీ సర్పంచ్ అయిన బూర్గు గోపీకృష్ణ, రవలి గోపీకృష్ణ గారు ఈ మైసమ్మ తల్లి దేవాలయాన్ని కూడా నిర్మించారు. ఆ వారి గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం మేమందరం కూడా.